నమస్తే, welcome to three T T V.
పోయిన ఎన్నికల లోపల రేవంత్ రెడ్డి గారి హయాం లోపల ప్రజాపాలన ఏర్పడి ఆ రోజు ఏర్పడిన రోజు ఉన్న ఆరు గ్యారంటీల పథకాలు ఇస్తానని చెప్పిండు. ఆ రోజు అందులో ముఖ్యంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పిండు. ఆ రోజు ప్రభుత్వం రావాలని చెప్పి ప్రజలు నమ్మి ఓట్లేసి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొచ్చిండ్రు. అదేవిధంగా ఆరు గ్యారంటీలో భాగంగా ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు పేదింటి కల, పేదవారికి ప్రభుత్వం సాయం చేయాలని చెప్పేసి ఐదు లక్షల రూపాయలు వాళ్ళకు కేటాయించి ఇల్లుకు సాయం చేయాలని చెప్పేసి దృఢ నిశ్చయంతో మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఆలోచన చేసింది. అదేవిధంగా ఈరోజు మరి మన వార్డుకు ఎనభై ఎనిమిది ఇండ్లు శాంక్షన్ అయినాయి. అంటే ప్రతి పేదవారికి ఇవ్వాలని చెప్పి ఆలోచన చేసి ప్రతి ఇంటికి వార్డు ఆఫీసర్ వెళ్ళి, మన కమిషనర్ వెళ్ళి, మేము వెళ్ళి వాళ్ళ ఎనభై ఎనిమిది ఇండ్లు గుర్తించినాము. ఒక కిరా- కిరాయికి ఉన్నారు, ప్లేస్లు ఉంటాయని చెప్పేసి ఎనభై ఎనిమిది గురి- గుర్తించినాము. ఆ ఎనభై ఎనిమిది ఇండ్లు ఖచ్చితంగా ఇస్తాము. ఎందుకంటే ఒకేసారి అది ఎన్నిక రాదు. అది ఇప్పుడు ప- ఊరు మొత్తంలో ఒక వార్డుకు పది పన్నెండు వచ్చినాయి, మన వాడికే పదిహేను ఇండ్లు వచ్చినాయి, మన వాడికే నాలుగు ఇండ్లు ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు పదిహేను ఇచ్చినాము, వచ్చే జూలై లోపల మళ్ళీ ముప్పై ఇస్తాము, మళ్ళీ సంవత్సరం ముప్పై ఇస్తాము. ఇలా మొత్తం ఎనభై ఎనిమిది ఇండ్లు మొత్తం అందరు కట్టించే విధంగా మేము గట్టిగా ప్రయత్నం చేస్తాము. మరి ప్లేస్ లేకుంటే కూడా, ప్లేస్ లేని వాళ్ళకు కూడా ప్రభుత్వమే వాళ్ళ స్థలం కేటాయించి వాళ్ళకి ఇండ్లు కట్టించబడుతుంది. అందుకూడంగా అందరూ ఆలోచన చేసి ప్రభుత్వం సహకార సహకారం అందించాలి. అందరూ కూడా ఇల్లు కట్టుకొని అందరూ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వము ఆలోచన చేస్తుంది. అందుకూడంగా మాకు సహకరించాలి. మరి ఇచ్చేసినటువంటి అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కసారి మా కాలనీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ సహకరించాలని చెప్పి కోరుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై.